సోషల్ మీడియాలో నాకు ఆయనకు పోటీ పెడితేనంట ఆయనకు లైక్లు ఎక్కువ వచ్చినాయంట టిక్ టాక్ లో. టిక్ టాక్ లో 10 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసినోడు, కేంద్ర మంత్రి చేసినోడు ఇవాళ టిక్ టాక్ లో కేసీఆర్ కు రేవంత్ రెడ్డికి పోటీ పెడితే ఆయనకు లైక్లు ఎక్కువ వచ్చినాయంటే నాకు తక్కువ వచ్చినాయంటే ఇవాళ వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుతున్నారు.
ఇందాక చెప్పిండు తమ్ముడు, ట్విట్టర్లో పెడితే కాంగ్రెస్ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్లో పెడితే అది కూడా కేసీఆర్ పాలన రేవంత్ పాలన కూడా పెట్టలే, ఫామ్ హౌస్ పాలన ప్రజాపాలన పెట్టారు. అయినా సరే కరువు కాసి పాత పెట్టారు. దాన్ని నేను మీడియా మాట్లాడుతున్నాడు, మాట్లాడుకుంటాడు ఆ టిక్ టాక్ ఏదో పెట్టినంట అంటాడు. కానీ టిక్ టాక్ ఏదో తెలియదు, ట్విట్టర్ ఏదో తెలియదు. టిక్ టాక్ బ్యాన్ చేసి ఎన్నో అవుతుందో కూడా తెలియదు. మన భారతదేశంలో టిక్ టాక్ బ్యాన్ చేసింది. ఆ టిక్ టాక్ ఏదో పెట్టిరంట, దాన్ని చెప్పుకొని ముడుస్తున్నాడు కేసీఆర్ అని మాట్లాడతాడు. ఈ చదువురాని దద్దమ్మ. మొన్న మాట్లాడుకునేమో శ్రీశైలం తెలంగాణ ఉందని మాట్లాడతాడు. వికారాబాద్ లో టీబీ హాస్పిటల్ ఉంటేనేమో లెప్రసీ హాస్పిటల్ ఉందని మాట్లాడతాడు. అయితే భాష సరిగా లేదని చెప్పేసి ఇందులోకి నేను అనుకున్నా, కానీ అసలు ఆయన దగ్గర పరిజ్ఞానం లేదు, భావం లేదు, తెలివి లేదు. భాష సరిగ్గా ఉండని అసలు పరిజ్ఞానం లేకపోవడం వల్ల దాన్ని కప్పిపుచ్చడానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.